ముకుంద జ్యువెల్లర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ ఇప్పుడు కూకట్పల్లి, కొత్తపేట, సోమాజిగూడ మరియు ఖమ్మంలో.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, చందమామ కథలు పిల్లలు బాగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, మాలాంటి తల్లులకి ఇంట్రెస్టే. సో చెప్పండి రమగారు.
పెద్ద కథ చెప్దామండి ఇవాళ, చాలా పెద్ద కథ చెప్తాం, అంటే బోల్డంతా లెంగ్దీ స్టోరీ అనమాట.
ఓకే
ఒక మూడు నాలుగు కథలు ఉన్నాయి, ఇవాళ ఒకటి చెప్దాం. నువ్వు వీలు వెంబడి గుర్తు చేస్తే మిగిలిన కథలు మళ్ళీ చెప్తాం.
ఓకే అండి.
మణిపురం అనే ఒక రాజ్యంలో రాజుగారి అమ్మాయికి ఏదో జబ్బు చేసిందట. చాలా జబ్బు చేసింది. జబ్బు చేస్తే రకరకాల వైద్యాలు చేయించారు. ఏం వైద్యం చేయించినా ఏమీ ఫలితం కనబడలా, పిల్ల జబ్బు కుదరలేదు. జబ్బు కుదరకపోయేసరికల్లా సరే ఏమన్నారు, ఆ రాజవైద్యుడు పిలిచి దానిమ్మ పళ్ళతోటి వైద్యం చేయాలండి ఈ అమ్మాయికి, మామూలు దానిమ్మ పళ్ళు కాదు, మాను మామూలు దానిమ్మ పళ్ళతోటి కుదరదు, మంత్రపు దానిమ్మ పళ్ళు, వింత దానిమ్మ పళ్ళు, వాటితోటి వైద్యం చేస్తే కుదురుతుందండి అని చెప్పాడు. ఈ వింత దానిమ్మ పళ్ళు, మంత్రపు దానిమ్మ పళ్ళు ఎక్కడ దొరుకుతాయి? వెతకాలి కదా. ఈ రాజుగారు ఏం చేశాడు, ఇవన్నీ ఎవరు తెస్తారని దేశంలో దండోరా వేయించాడు మా మణిపురపు రాజుగారు. ఎవరైనా వింత మంత్రపు దానిమ్మ పళ్ళతోటి రాజకుమార్తెకి జబ్బు కుదిర్చే వాళ్ళు వస్తే ఉంటే గనక వాళ్ళకి అర్ధరాజ్యం ఇస్తా, రాజకుమార్తెని ఇస్తా, ఇలా రకరకాల ప్రకటనలు చేశారు.
ఓకే,
మనం కూడా చూస్తుంటాం కదా, ఇది ఇచ్చేస్తాం అది ఇచ్చేస్తామంటారు. సరే ఏమైంది, ఆ ఊళ్ళో జనాలంతా విన్నారు, ఈ వింత మంత్రము ఇవన్నీ ఏమిటి, దానిమ్మ పళ్ళలో వింత పళ్ళు దానిమ్మ మంత్రపళ్ళు ఎలా ఉంటాయని ఆలోచిస్తూ జనాలు ఎవరు ఉత్సాహపడలా. ఆ ఊళ్ళో ఒక ధర్మబుద్ధి అని ఒక వ్యాపారస్తుడు ఉన్నట్ట. ఆయన పరమ అబద్ధాల కోరుట, ఎప్పుడూ అబద్ధమే చెప్తాడు ఆయన, నిజం చెప్పే ఎరగడు అసలు. అయితే ఆయనకి ముగ్గురు కొడుకులు ఉన్నారు. పెద్దవాళ్ళిద్దరూ వాళ్ళ నాన్నలాగానే అబద్ధాల కోరులు. మూడో వాడు సుబుద్ధి వాడి పేరు. వాడు మంచివాడు, వాడు అబద్ధాలకి అబద్ధాలు చెప్పడు, అసలు అబద్ధం చెప్పాల్సి వస్తే మాట్లాడకుండా ఉంటాడనమాట వాడు. అయితే ఈయనేమన్నాడు, కొడుకులకు చెప్పాడు, ఎరా అర్ధరాజ్యం ఇస్తారట, రాజుగారు అమ్మాయిని ఇస్తారట, ట్రై చేస్తే సరిపోతుంది కదా, మనదే మనం మన దొడ్లో పెరట్లో ఉన్నటువంటి దానిమ్మ పళ్ళు లాంటి పళ్ళు అసలు ఊళ్ళో లేవు, అవే వింత పళ్ళు అవే మంత్రపళ్ళు, గాడిద గుడ్డు ఏమవుతుంది, చెరుకో రెండు పళ్ళు కోసుకుని వెళ్ళండి రా అన్నాడు. ముందు ఏం చేశాడు, పెద్ద అబ్బాయి ట్రై చేయడం కోసం రెండు దానిమ్మ పళ్ళు పెద్ద పెద్ద పళ్ళుట వాళ్ళ దొడ్లో ఇంతంత పళ్ళు కాసేవట, రెండు పళ్ళను బుట్టలో పెట్టుకుని బుట్ట పుచ్చుకుని వెళ్తున్నట్టు. వెళ్తుంటే ఒక యతీశ్వరుడు ఎదురొచ్చాడు. ఏమిటబ్బాయి, ఎవరబ్బాయివి అని అడిగాడు. ఫలానా ధర్మబుద్ధి గారి పెద్ద అబ్బాయినండి అన్నాడు. బాగానే నిజం చెప్పాడు. ఏమిటో ఈ బుట్టలో అని అడిగితే బుట్టలో కప్పలండి అన్నాడు. అనేసరికి ఆయనకి అలాగా సరేలే అని వెళ్ళిపోయాడు. వీడు పోయి రాజకుమార్తె ఒంట్లో బాగుండలేదుగా, అమ్మాయి మంచం మీద పడుకుంది, అక్కడికి వెళ్ళాడు. తెరలు అవి వేసి ఉన్నాయి. అమ్మాయి దగ్గరికి వెళ్ళి ఆ అమ్మాయి దగ్గర ఈ తెరలు తొలగిచ్చారు అమ్మ దానిమ్మ పళ్ళు ఆవిడకి చూపించడానికి. ఈ బుట్ట తీయంగానే రెండు బావురు బోదురు కప్పలు చెంగుమని ఎగిరి అమ్మాయి మీదకి దూకింది.
దూకేసరికల్లా ఈ రాజుగారు అవురవురా వైద్యం చేస్తామని కప్పాలు తెచ్చి మా పిల్లని అసలే ఉంటో బాగుంటుందని బెదిరిస్తారు, వీడిని చావగొట్టి చెవులు మూయండిరా అంటే వాడిని కొట్టి చెరసాల పడేశారు.
ఓకే.
అయ్యో పెద్దవాడు ఫెయిల్ అయ్యాడని రెండో వాడికి మళ్ళీ రెండు దానిమ్మ పళ్ళు కోసిచ్చాడు ధర్మబుద్ధి. వీడు రెండు దానిమ్మ పళ్ళు పుచ్చుకుని వెళ్తున్నాడు. దారిలో యతీశ్వరుడు మళ్ళీ కనపడ్డాడు. అబ్బాయి ఎక్కడికి రా ఏమిట్రా అని అడిగితే ఆడుకోవడానికి వెళ్తున్నానండి అన్నాడు.
హుహు.
అనేసరికల్లా బుట్టలో ఏం పెట్టుకెళ్తున్నావురా అంటే పీతలు ఉన్నాయండి అన్నాడు. పీతలా బాగుంది నాయన అన్నాడు. అనేసరికల్లా సరే మళ్ళీ వీడు లోపలికి వెళ్ళాడు. ఈసారి రాజకుమార్తె మరీ దగ్గరగా నుంచోకుండా నా దగ్గర మంత్రపు దానిమ్మ పళ్ళు ఉన్నాయని ఓపెన్ చేశాడు. చేసేసరికల్లా పీతలు రెండు చక్కగా గునగునలాడుతూ బయటకు వచ్చినాయి.
<laughs>
వచ్చేసరికి వీడిని కూడా తన్నారు. తన్ని చెరసాల పడేశారు. ధర్మబుద్ధి కొడుకులు దుర్మార్గులు ఇట్లా రా రాణిగారు యువరాణిని బెదిరించడానికి భయపెట్టడానికి చేశారని చెప్పుకున్నారు ఊరంతా. మూడోసారి ఏమైంది, రా రా సుబుద్ధి అన్నాడు నేను కూడా తీసుకెళ్తాను నాన్న అంటే వాళ్ళ నాన్న అన్నాడు బోల్డ్ అంత తెలివైన వాళ్ళు, పెద్దవాళ్ళిద్దరి వల్లే కాలేదు, దెబ్బలు తినొచ్చారు, నీ వల్ల ఏమవుతుంది, తెలివి తక్కువ పెద్దమ్మవి, నీకు అబద్ధం ఆడడం కూడా రాదు, ఎందుకు పనికిరావు నువ్వు, నువ్వు వేస్ట్ ఫెలో అన్నాడు. అయినా సరే సుబుద్ధి పోన్లే నాన్న, నాకు రాకపోతే పోయిందిలే, రాజకుమార్తె పోనీ దానిమ్మ పళ్ళు ఇస్తే ఆరోగ్యానికైనా మంచిది, రాజుగారు అమ్మాయికి రెండు పళ్ళైనా ఇవ్వకూడదా మనం అని రెండు పెద్ద పెద్దగా నున్నగా నిగనిగలాడుతున్న దానిమ్మ పళ్ళు కోసుకున్నాడు. కోసుకుని ఒక చిన్న గావంచాలో పెట్టుకుని పట్టుకెళ్తున్నాడు. వీటికి మళ్ళీ ఆ యతీశ్వరుడు ఎదురొచ్చాడు. అబ్బాయి ఎవరబ్బాయి ఎవరా అన్నాడు. అయితే ఈవిడ దండం పెట్టి ఫలానా ధర్మబుద్ధి గారు మూడో అబ్బాయినండి సుబుద్ధి, మరి రాణిగారు యువరాణికి ఒంట్లో బాగుండలేదు కదండి, చూడ్డానికి వెళ్తున్నానండి అన్నట్టు. గావంచాలో ఏమిటో చుట్టావు ఏమిట్రా అని అడిగాడు ఆయన. ఇవి రా ఆవిడ రోగం కుదర్చడం కోసం దానిమ్మ పళ్ళండి అన్నాడు.
నిజం చెప్పాడు.
చెప్పేసరికల్లా ఆయన అవునా అలాగే రా అవును అన్నాడు ఆయన. వీడు వెళ్ళి ఆ దానిమ్మ పళ్ళు ఇచ్చారు. ఇచ్చేసరికల్లా అవి పట్టుకోగానే పిల్ల మెల్లిగా లేచి కూర్చుంది.
ఓహో!
లేచి కూర్చునేసరికల్లా సరే ఏదో బాగానే ఉందిగా, అక్కడి నుంచి పళ్ళు ఒలిచి పెడితే ఆ అమ్మాయి ఒక్కో గింజ ఒక్కో గింజ తినేసరికల్లా పోయిన కళంతా తిరిగి వచ్చి అమ్మాయి నార్మల్గా అయిపోయింది ఒక రోజు గడిచేసరికి. ఇక రాజుగారికి దిగులు పట్టుకుంది. ఈ ఎదురుగుండా ఉన్నవాడేమో ఓ శెట్టి కొడుకు, సామాన్యంగా ఉన్నాడు. వీడికి అర్ధరాజ్యం ఇచ్చేయాలి, వీడికి అమ్మాయిని ఇచ్చేయాలా? ఇవ్వబుద్ధి కాల ఆయనకి, ఇవ్వాలనిపించలే.
హ్మ్.
ఏమన్నాడు అబ్బాయి అడిగాడు, మీరు అమ్మాయిని పిచ్చి పెళ్లి చేస్తామన్నారు కదండి, అర్ధరాజ్యం వద్దు, అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేయండి అన్నాడు. నాకు రాజ్యం వద్దండి, అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేయండి అనేసరికల్లా రాజుగారు అన్నారు, అప్పుడే ఏమైంది, గండబేరుండ పక్షి ఉంది కదా మన దగ్గర, మనకు అవతల ఉంటుంది, సముద్రంలో ఒక దీవిలో ఉంటుందన్నమాట.
<laughs>
ఆ గండబేరుండ పక్షి ఈక పట్టుకురా, ఆ ఈకను తెచ్చిచ్చావా మా అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేస్తే అర్ధరాజ్యం కూడా ఇస్తానన్నాడు. వీడు సరేనని బయలుదేరాడు. గండబేరుండ పక్షి ఈక తేవటం అంటే ఎంత కష్టం. గండబేరుండం అంటే పాత కథల్లో, ఈ జానపద కథల్లో బాగా కనపడుతుంది, పెద్ద గద్ద అనమాట అది. దానికి ఏవో మాయమంత్రాలు ఉంటాయని, మహిమలు ఉంటాయని దానికి చాలా తెలుసని అలా చెప్పుకుంటారు. అయితే ఏమైంది, వీడు వెళ్తున్నాడు. వెళ్తుంటే దారిలో ఒక రాజుగారి ఇంట్లో ఆశ్రయం పొందాడు.
హ్మ్.
ఆశ్రయం పొందేసరికల్లా రాజుగారి గండబేరుండ పక్షి దగ్గరికి వెళ్తున్నావు కదా నువ్వు, ఈ గండబేరుండానికి తెలియని విషయం లేదు, మా ఖజానా తాళం చెవి ఎక్కడో పోయింది, ఖజానా తాళం చెవి కనపట్టల్లా కొన్నాళ్ళుగా.
హ్మ్. హ్మ్.
దాంతో రాజ్యంలో డబ్బులు లేక చాలా అవస్థపడుతున్నాము, గండబేరుండానికి అన్నీ కనపడతాయి, ఆ తాళం చెవి ఎక్కడుందో కనుక్కురా బాబు అని చెప్పారు. సరే అయిందా. అక్కడి నుంచి ఆ రోజు మర్నాడు పొద్దున వాళ్ళు ఏదో వాళ్ళ బహుమా ఇచ్చిన అవి ఇవి పుచ్చుకుని రెండో రాజ్యం వైపు నడిచాడు. ఓ మూడు రాజ్యాలు దాటాలన్నమాట అక్కడికి వెళ్ళటానికి. ఈ రెండో రాజ్యంలో కూడా ఆ రోజు రాత్రి విశ్రమించాడు. వాళ్ళు ఏమన్నారంటే, బాబు మా అమ్మాయికి చాలా అనారోగ్యము, అసలు లేవట్లేదు పిల్ల, ఎంతో జబ్బు చేసింది, మా వైద్యుడు దానికి ఏం జబ్బో తెలుసుకోలేకపోతున్నారు, ఆ మా పిల్ల జబ్బు కారణం గండబేరుండాన్ని అడిగిరావా నువ్వు అని అడిగాడు. సరే అది కూడా అడిగొస్తానన్నాడు. మూడో రాజ్యంలో నిద్ర చేయకుండానే ఇతను సముద్ర తీరానికి వెళ్ళిపోయాడు. ఆ సముద్ర తీరంలో ఒక పెద్ద బ్రహ్మాండమైన ఒంటికన్ను రాక్షసుడు ఒకడున్నాడు. వాడేంటంటే ఈ సముద్ర తీరం నుంచి సముద్రం మధ్యలో ఉన్న దీవికి మనుషుల్ని చేరేస్తాడు.
హుహు.
ఇక్కడ ఒక మనిషి వచ్చాడు అనుకో, దీవిలోకి వెళ్ళాలంటే వీళ్ళని ఎత్తుకుని తీసుకెళ్ళి అక్కడ పెడతాడనమాట. సరే వాడేమో వీడిని ఎత్తుకున్నాడు, నువ్వు గండబేరుండాన్ని చూడ్డానికి వెళ్తున్నావా, నేను నిన్ను అక్కడ దింపుతాను, నాకు ఈ పని ఎప్పుడు తప్పుతుందో చెప్పు, ఇది కనుక్కో, ఈ విషయం కనుక్కోమని చెప్పాడు.
<chuckles> హ్మ్.
ఈ పిల్లాడు సుబుద్ధి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఏమైంది, గండభేరుండం లేదు ఊళ్ళో, అక్కడ లేదు, ఎక్కడికో వెళ్ళింది.
అయ్యో!
ఇతను మెల్లిగా అవి ఇవి చూస్తూ లోపలికి వెళ్ళాడు. వెళ్ళేసరికల్లా ఒక ఆడ మనిషి కనపడింది అక్కడ. కనపడి ఏరా అబ్బాయి ఎవర్రా నువ్వు ఏమిటంటే, వాడి రాజుగారు అమ్మాయి, దాని జబ్బు తగ్గటము, ఇప్పుడు తను ఇట్లా రావటము, ఈ మూడు ప్రశ్నలు ఇవన్నీ చెప్పాడు. చెప్పేసరికల్లా ఆ గండపేరుండం మంచిది కాదురా, చంపేస్తుంది, నరవాసన తగిలితే ఊరుకోదు, అది ఆ రాక్షసుడు తెచ్చే మనుషులందరినీ ఇది మింగేస్తుంది, కొంతమందిని పంపేస్తాను నేను, ఒక్కోడు పిచ్చి వెధవ ఉండిపోతాడు, వాళ్ళకి వాళ్ళని గండభేరుండ తినేస్తుంది, నువ్వు వెళ్ళిపోమంటుంది. మరి నేను వెళ్ళిపోతా, ఈ మూడు ప్రశ్నలు ఉన్నాయి కదా, ఈ ప్రశ్నలు మూడింటికి సమాధానం కావద్దా నాకు అంటే, సరే ఓ పని చెయ్యి, నువ్వు దాక్కో,
హ్మ్.
నువ్వు దాక్కో, అప్పుడు నేను నేను చెప్తాను అని చెప్పి చెప్పేసరికల్లా చీకటి పడే వేళకి గండభేరుండం వచ్చేసింది. వచ్చేసరికల్లా రాగానే మనిషి ఆడ మనిషిని అడిగింది, నరవాసన వస్తుంది, ఎవరు వచ్చారని అడిగితే, ఓ కుర్రాడు నీకోసం వచ్చాడు, నేనే పంపించేశాను, వాడి దగ్గర మూడు ప్రశ్నలు ఉన్నాయట, మూడు ప్రశ్నలకి సమాధానం తెలిస్తే బాగుంటుంది అన్నాడు వాడు. వాడి ప్రశ్నలను మేమేం చెప్పం వెళ్ళిపోమన్నామంటే ఏం ప్రశ్నలు వేశాడు అని అడిగాడు. ఏం ప్రశ్న వేశారంటే, ఈ ఫలానా రాజుగారికిట ఖజానాకి తాళం పోయిందిట, అది ఒకటి అడగమన్నారట. తాళందేముంది, ఆ తాళం చాలా సింపుల్, వాళ్ళ ఖజానా గుమ్మం పక్కన మట్టిలో ఇరుక్కుపోయి ఉంది అని చెప్పింది మొదటి ప్రశ్న. రెండో రాజ్యం రాజుగారి అమ్మాయికి అంటే యువరాణికి జబ్బు చేసింది, దానికి కారణం కనుక్కోమన్నారట. అంటే ఏముంది, ఈ యువరాణికి రోజు తలకాయ దువ్వుతారు కదా, తల దువ్వుతారు, దాని జుట్టు ఉడుతుంది కదా, ఆ జుట్టుని వాళ్ళు అక్కడ ఇక్కడ పడేయకుండా తుట్టెలాగా అట్లా చుట్టి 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 ఓ పక్కన పడేస్తారు. అది వీళ్ళ మెట్ల కింద గదిలో ఆ వెంట్రుకల తుట్టుంది, ఆ తుట్టెలోట ఒక పాము గుడ్లు పెట్టిందిట.
ఆ పాము గుడ్లు పెట్టింది, ఆ గుడ్లు పెట్టిన దోషం వల్ల ఈ పిల్లకి జబ్బు చేసింది, ఆ గుడ్లను తీసి బయట పారేస్తే ఈ పిల్ల జబ్బు తగ్గిపోతుంది అని చెప్పి. మూడో వాడు ఒంటికన్ను రాక్షసుడు, వాడు ఏం చేస్తున్నాడు, మనుషుల్ని సముద్రం నుంచి దీవిలోకి తీసుకొస్తున్నాడు కదా, ఈ ఎప్పుడు ఈ పని తప్పుతుందో అడగమన్నట్ట. అంటే ఏముంది దానికి పెద్ద, ఈసారి తెచ్చిన వాడిని ఎవడో అందులో వదిలేయమని సముద్రంలో, ఇక ఎవడు వాడి జోలికి రాడు, ఇక వాడు ఆ పని మానేయచ్చు అని చెప్పింది గండభేరుండం. చెప్పంగానే ఈ అమ్మాయి ఏం చేసింది, సరేలే అది ఆ కుర్రాడు ఎప్పుడో పోయాడు, బాగానే ఉన్నాయి సమాధానాలు, నువ్వు పడుకో అని గండభేరుండానికి ఆహారం పెట్టింది. అది పడుకుని నిద్రపోగానే ఆ ముసలిది ఏం చేసింది, చల్లగా దాని రెక్కల్లోంచి ఒక ఈకని పిక్కొచ్చి ఈ కుర్రాడి చేతిలో పెట్టింది.
ఓ
చేతిలో పెట్టి, అబ్బాయి సమాధానాలు విన్నావు కదా, వెళ్ళిపో నువ్వు అని చెప్పేసి పంపించేసింది బయటికి. వీడు గబగబా బయటకు వచ్చేసాడు.
హుహు.
వచ్చేసాక ఆ ఒంటికన్ను రాక్షసుడు రెడీగా ఉన్నాడు. వీడిని ఎత్తుకుని అడిగాడు, నా ప్రశ్నకి సమాధానం కనుక్కున్నావంటే కనుక్కున్నాను, ముందు నన్ను దింపేయి తర్వాత చెప్తానన్నాడు.
పోనీలే.
ముందే చెప్తే కొంప ముంచేస్తాడు వాడు.
వాడు వదిలేస్తాడు కదా!
అక్కడి నుంచి ఏం చేశారు, ఈ కుర్రాడేమో ఈ గండభేరుండు ఈ ఒంటికన్ను రాక్షసుడు చేతులు పట్టుకున్నాడు. ఆ రాక్షసుడు వీడిని ఎగురుతూ ఒక్కసారి తీసుకొచ్చి ఈ దీవిలోంచి సముద్రం బయటికి, సముద్రం ఒడ్డుకు తీసుకొచ్చాడు. తీసుకొచ్చినప్పుడు ఏం చెప్పాడంటే, ఈసారి ఎవరైనా మనిషి వచ్చి నన్ను దీవిలో దింపు అంటే వాడిని రో మధ్యలో వదిలిపెట్టేసేయి, సముద్రంలో వదిలే, ఇంకా ఎవ్వరూ నిన్ను తాను మమ్మల్ని ఎత్తుకో అక్కడ దింపు అని పొరపాటును కూడా నిన్ను అడగర్రా నాయన అని చెప్పాడు.
<chuckles> హ్మ్.
సరే బాగుందిగా. అక్కడి నుంచి ఈ కుర్రాడు వచ్చాడు. మొదటి ఒక రాజ్యంలోకి ప్రవేశించాడు. ప్రవేశించి రాజుగారి కూతురు అనారోగ్యం గురించి ఏం చెప్పాడంటే, అయ్యా మీ అమ్మాయి వెంట్రుకల తుట్టె మెట్ల కింద గదిలో ఉందిట, ఆ తుట్టెలో పాము గుడ్లు పెట్టిందిటండి, ఆ గుడ్ల వల్లే అక్కడ పెట్టిన దోషం వల్లే మీ పిల్లకి జబ్బు చేసింది అని చెప్తారు. ఈ కథలో ఒక అటాచ్మెంట్ ఉందండి, ఉంది చూడండి జయ. వెంట్రుకలు, తుట్టెలు, జుట్టు ఎక్కడైనా పడేస్తే మంచిది కాదు, ఆరు అనారోగ్యం అని పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు.
హుహు.
కథ ఇంట్రెస్టింగ్గా ఉంది, మధ్యలో ఆపుతున్నాను కానీ ఈ పాయింట్ చెప్పాలి ఇప్పుడు, లేకపోతే పోతుంది.
మరి ఎట్లా?
మన జుట్టు దువ్వుకుంటామా, ఈ జుట్టుని ఇలా చుట్ట చుట్టి మేడ మీద నుంచి కింద వేసేయటము, బాల్కనీలో నుంచి బయట పడేసేయటము చేయకుండా డస్ట్బిన్లో వేసేసేయాలి.
ఆ!
అది మట్టి లోపలికి వెళ్ళిపోవాలి కానీ బయట గాలికి ఎగురుతుంటే ఏదైనా పడకూడని చెడు పడితే అది జబ్బు చేస్తుందని చెప్పేవాళ్ళు.
ఆహా!
పాతకాలం కథ కథ జ్ఞాపకం పెట్టుకోండి ఇది.
అవునవును. ఖచ్చితంగా.
అక్కడి నుంచి ఏమైంది, రాజుగారు అమ్మాయి వెంటనే వీళ్ళు ఏం చేస్తారు, గబగబా మెట్ల కింద గదిలోకి కిందకి వెళ్ళిపోయి చూస్తే దాని నిండా పాము గుడ్లు ఉన్నాయి, ఆ పాప ఈ జుట్టు నిండా. సరే వీళ్ళు ఆ పాము గుడ్లను తీసి బయట పారేసి ఆ జుట్టుని గొయ్యి తీసి పాతిపెట్టేశారు. ఈ పిల్ల వెంటనే మెల్లిగా కోలుకుంది.
హ్మ్.
ఆ రాజుగారు ఏం చేశారు, బోల్డ్ అన్ని ధనపు రాసులు బండి కట్టించి ఈ కుర్రాడితో సుబుద్ధితోటి పంపించారు. అక్కడి నుంచి వచ్చాడు. వచ్చి మూడో రాజుగారి దగ్గర, రెండో పెద్ద మొదటి రాజ్యం దగ్గరికి వచ్చాడు. వచ్చేసరికల్లా రాజుగారికి ఏం చెప్పాడంటే, మీ తాళం చెవులు మీ గుమ్మం పక్కనున్న మట్టిలో ఇరుక్కుపోయి ఉన్నాయి చూసుకోండి అన్నాడు. వీడు ఉండగానే వాళ్ళు అదంతా తవ్వి చూస్తే మట్టిలో ఒక వానాకాలం ఎప్పుడో తాళం అక్కడ పడిపోయింది. వాన పడేసరికల్లా మట్టిలో కూరుకుపోయింది. ఆ తాళాలు తీసుకుని వాళ్ళ ఖజానా ఓపెన్ చేసుకుని సంతోషించి వీడికి బోల్డ్ అని వజ్రాలు, రత్నాలు, ముత్యాలు వెలలేని కానుకలు ఇచ్చి ఈ కుర్రాన్ని పంపించారు.
హ్మ్.
పంపించేసరికల్లా వీడు రాజుగారి దగ్గరికి వచ్చాడు. సామాన్లన్నీ తెచ్చుకున్నాడు, చక్కగా అన్నీ తెచ్చుకుని మోసుకుని రాజుగారి దగ్గరికి వచ్చి, ఇదిగోండి గండబేరుండం ఈక, అని ఇచ్చాడు.
చక్కగా.
అనేసరికల్లా రాజుగారు అరే గండభేరుండం అక్కడే ఉందా అన్నాడు. ఉందండి, నేను వెళ్ళి చూశాను, ఇదిగో ఇట్లా ఇట్లా జరిగింది, ఈ రాజులు ఈ ఈ పనులు చేశాను అని చెప్పాడు. చెప్పేసరికల్లా రాజుగారు ఏం చేశాడు, శభాష్ చాలా బాగుంది, నేను గండభేరుండాన్ని చూడాలి, చూసొచ్చాక మా అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేస్తాను, ఇక్కడే ఉండని ఈ కుర్రాన్ని ఇక్కడే పెట్టాడు. పెట్టి రాజుగారు ఏం చేశాడు, తన ఇద్దరు ముగ్గురు పరివారంతో కలిసి అక్కడికి వెళ్ళాడు సముద్రం దగ్గరికి.
ఓకే.
వెళ్ళేసరికల్లా ఒంటికన్ను రాక్షసుని, ఒరే నేను గండభేరుండాన్ని చూడాలి, నన్ను తీసుకెళ్ళరా అన్నాడు. వీడు వాడిని ఎత్తుకుని సలహా ప్రకారం ఏం చేశాడు, సముద్రంలో వదిలిపెట్టేశాడు రాజుగారిని. వదిలిపెట్టేసరికల్లా చూస్తున్న సైనికులంతా హాహాకారాలు చేశారు. హాహా లేదు హూహూ లేదు, మధ్యలో పడిపోయిన రాజుగారిని ఎవరు తెస్తారు? రాజుగారు కాస్త మునిగిపోయాడు. వీళ్ళు వెనక్కి వచ్చి, అయ్యా రాజుగారు మునిగిపోయారండి, ఒంటికన్ను రాక్షసుడు ఇట్లా రాజుగారిని సముద్రంలో పడేశాడు, ఇంకా ఎవ్వరూ సముద్రం జోలికి వెళ్ళొద్దు, ఎందుకంటే వీడు సముద్రంలో వదిలిపెట్టేస్తున్నాడు మనుషులని ప్రచారం చేశారు.
శభాష్.
ఇప్పుడు రాజుగారు లేరు, వచ్చాక పెళ్లి చేస్తానని చెప్పెళ్ళారు. ఇప్పుడు రాజు రాలేదు కాబట్టి ఈ సుబుద్ధి రాజకుమార్తెను పెళ్లి చేసుకుని చక్కగా మొత్తం రాజ్యాన్ని సంతోషంగా అనుభవించేశాడు.
మరి వాళ్ళ అన్న అన్నల పరిస్థితులేంటండి?
వాళ్ళ అన్నల పరిస్థితి ఏముంది, అబద్ధాలు చెప్పే వాళ్ళ పరిస్థితి దెబ్బలు తింటమే అవుతుంది.
ఇంకంతే.
వాళ్ళు వాళ్ళు వాళ్ళ వ్యాపారమే వాళ్ళు చేసుకున్నారు. నిజం చెప్పడం వల్లే సుబుద్ధికి ఇదంతా కుదిరింది.
ఆ! ఆ!
అది తెలుసుకుని వాళ్ళు బుద్ధి తెచ్చుకున్నారు. కానీ వాళ్ళని రాజ్యంలోకి ఎంటర్ కానివ్వలేదు, ఎందుకంటే వాళ్ళ వల్ల రాజకుమార్తె భయపడింది కదా, వాళ్ళు ఎందుకు రాణిస్తారు ఇంకా? వాళ్ళ దారిని వాళ్ళు వాళ్ళ వ్యాపారం వాళ్ళు చేసుకున్నారు. సుబుద్ధి మాత్రం ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుని ఆ రాజ్యానికి రాజై హాయిగా సంతోషంగా ఉన్నాడు. నిజం చెప్పిన దాని ఫలితం ఇలా దొరికిందనమాట.
ఇలా ఉంటుంది. చాలా బావుంది స్టోరీ.
కథ పెద్దది కదా, కొంచెం ఎక్కువసేపు చెప్పచ్చు.
ఆ!
మీరు ఇంకా ఓపిగ్గా తాపీగా స్లోగా రెండు రోజులు చెప్పండి, ఇంట్రెస్టింగ్గా క్రియేట్ చేస్తూ పిల్లలకి చెప్తే బాగుంటుంది.
ఇంకా రకరకాల చిన్న చిన్నవి యాడ్ చేసుకుంటూ చెప్తే
ఇంకా బాగా వివరంగా వాడు నడిచి వెళ్ళాడు, గుర్రం ఎక్కాడు, గాడిదను ఎక్కాడు, ఏదో రకరకాలు చెప్పచ్చు కదా. అట్లా చెప్తూ ఉంటే మెల్లిగా కథ నడుస్తూ ఉంటుంది.
అవును. రైట్ రమ్మగారు.